హాయ్ అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పకోడీ అండ్ ఆలూ బజ్జీ అనమాట. ఒకేసారి టూ రెసిపీస్. సో ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ని లైక్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంకరేజ్ చేసినట్టయితే నాకు ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక్కడైతే నేను టూ కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను. సో అందులో తగినంత కారం, ఉప్పు యాడ్ చేశాను. సో మీకు టేస్ట్ ఎంతైతే కావాలో అంత యాడ్ చేయండి. కారం కొంతమంది స్కిప్ చేస్తారు, స్కిప్ చేసినా పర్లేదు. సో నేను లైట్గా కారం అండ్ ఉప్పు అయితే వేసాను. పైన క్రిస్పీగా రావడం కోసం మూడు స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేశాను. చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. సో అందుకోసమని నేను ఒక మూడు స్పూన్ల బియ్యం పిండిని టూ కప్స్ శనగపిండికి యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వాము వేసానండి. సో ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ రెండు చిటికెల సోడాపిండి కూడా వేసాను. సోడా పొడి వేయడం వల్ల మనకి చాలా పొంగుతూ వస్తాయన్నమాట ఆలు బజ్జీ అనేది. సో అందుకోసమనే వేసాను. సో ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి. సో మనం వాటర్ వేయకుండా మిక్స్ చేస్తేనే మనకి అన్నీ మంచిగా కలుస్తాయన్నమాట. వాటర్ వేసాక కలిపితే లమ్స్ లాగా అవుతాయి. సో వాటర్ వేయకముందే అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేయండి. పిండిలో అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా. సో అలా మిక్స్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది. నెక్స్ట్ అదంతా మిక్స్ అయ్యాక కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేయండి. సో వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండిని మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేయండి. ఫస్ట్ హెవీగా వాటర్ పోసినట్టయితే మొత్తం లమ్స్ లాగా అయిపోతుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ వేసి నిదానంగా పిండిని మిక్స్ చేయండి. సో ఫస్ట్ థిక్ పేస్ట్ లాగా మిక్స్ చేసుకోండి. సో అది మనం ఒక్కసారి మిక్స్ చేశాక మళ్ళీ నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా థిక్ ప్రజెంట్ చూడండి, చాలా థిక్ పేస్ట్గా ఉంది. సో ఇలా థిక్ పేస్ట్గా ఉంటే మనకి వేయడానికి కన్సిస్టెన్సీ బాగోదు. సో కొంచెం జారుడుగా ఉండాలి కాబట్టి నేను ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ మంచిగా మిక్స్ చేశాను. మీరు బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఇలా అయితే నేను చూపిస్తున్నాను. సో అలా కలిపి ఒకసారి టెక్స్చర్ని చెక్ చేసుకోండి. ఇలా జారుతున్నట్టయితే మనకి ఆలు బజ్జీ అనేది మంచిగా వస్తాయన్నమాట. సో పిండిని అలా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో నెక్స్ట్ మీరు ఆలూస్ కట్ చేసుకోండి. సో నేను ఇక్కడ టూ పొటాటోస్ పొటాటోస్ తీసుకున్నాను. సో సన్నగా పీలప్ పొటాటోస్ పీలప్ చేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేడి చేయండి. సో ఆయిల్ మంచిగా వేడవ్వాలి. మంచిగా వేడైతేనే మనకి ఆలు బజ్జీ అనేది పొంగుతూ వస్తుంది. ఆయిల్ మంచిగా వేడయ్యాక కొన్ని ఆలూస్ని తీసుకొని పిండిలో వేసుకోండి. సో వేస్తుంటే ప్రాబ్లం అవుతుంది. సో ఒక్కసారి ఆలు ఆలూస్ అన్నీ పిండిలో వేసేసుకొని వాటిని ఆయిల్లో పిండిలో మంచిగా డిప్ చేసి ఆయిల్లో వదిలేసేయండి. గిన్నెకి ఇలా రాయండి, లేదంటే పిండి ఇలా కారుతూ వస్తుంది. కొన్నిసార్లు పడే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
సో అందుకోసమని పిండిని అలా డిప్ చేసి వెంటనే బౌల్కి లేదంటే మనం ఏదైతే కలుపుకుంటామో దానికి ఇలా రాస్తూ అందులో వేసేసేయండి. చూడండి ఎంత మంచిగా పొంగుతూ వస్తున్నాయి. సో ఇలా పొంగుతూ రావాలి అంటే చిటికెడంతా సోలపొడి యాడ్ చేసుకోవాలి. అందుకోసమని నేను సోలపొడి అనేది యాడ్ చేయడం జరిగింది. సో వాటిని కొద్దిగా ఫస్ట్ మనం వేసిన సైడ్ కాలాక నెక్స్ట్ టర్న్ నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోండి. సో అలా నిదానంగా రెండు వైపులా ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా టర్న్ చేసుకోండి. సో మంచిగా రెండు సైడ్లు కాలిన తర్వాత మాత్రమే తీసుకోవాలి, లేదంటే అవి అందులో ఉడకవు. మనకి చూడడానికి మంచి కలర్ వస్తుంది కానీ లోపల ఉడకవు అన్నమాట. సో నిదానంగా వాటిని టర్న్ చేసి కాలాక మంచిగా ఫ్రై అయ్యాక తీసేసుకోండి. సో ఆలూస్ని అన్నిటినీ కూడా మనకి ఎన్నైతే ఆలూస్ ఉంటాయో అన్నీ అలాగే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ నాకు ఆలూస్ అన్నీ అయిపోయాక పిండి మిగిలింది. సో అందులోనే నేను మెత్తటి పకోడీ అనమాట. సో ఇలా లూజ్ లూజ్ పిండిలో పకోడీ వేస్తే చాలా మెత్తటి పకోడీ వస్తుంది, క్రిస్పీగా కాకుండా. సో అందుకోసమనే నేను ఆనియన్స్ అనేవి కట్ చేసి వేసి మంచిగా ఆనియన్స్ సపరేట్ అవ్వడానికి సో కొంచెం పిసికినట్టు చేస్తూ కలిపాను. సో ఇప్పుడు ఎలాగో మనకు ఆయిల్ వేడివేడిగా ఉంటుంది కదా, సో ఆ కాలుతున్న ఆయిల్లోనే ఈ పకోడీస్ కనుక వేసినట్టయితే సాఫ్ట్ పకోడీ రెడీ అయిపోతుంది అనమాట. సో చూపిస్తున్నాను కదా, అలా పకోడీస్ అనేవి వేసేసుకోండి. సో మనకి సాఫ్ట్ పకోడీ చాలా బాగుంటుంది, క్రిస్పీ కాకుండా సాఫ్ట్వి పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. చిన్నపిల్లలు అయితే క్రిస్పీగా ఉంటే చిన్నపిల్లలు తినలేరు కదా. సో ఇది వచ్చేసి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి బాగుంటుందన్నమాట. ఒకసారి కాల్చాక మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి దాన్ని టర్న్ చేస్తూ మంచిగా రెండు వైపులా కాల్చుకోండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. సో ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యి పిండి మంచిగా కాలిన తర్వాత మంచిగా కాలాకే తీసేసుకోండి. సో మనకి వేడి వేడి పకోడీ అండ్ ఆలు రెండు ఒకేసారి రెడీ అయిపోతాయి అన్నమాట. సో మనం ఏదైతే ఆలు కోసం ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంటుందో అందులో మనం ఆలు రెడీ చేసుకోవచ్చు, ఆలు బజ్జీలు అండ్ నెక్స్ట్ పకోడీ కూడా రెడీ చేసుకోవచ్చు. సో ఇలా మంచి కలర్ వచ్చాక రెండింటిని మనం రెడీ చేసుకొని తీసేసుకోవచ్చు. చూసారు కదా అండి, వేడి వేడి ఆలు అండ్ వేడి వేడి పకోడీ. సో ఇంత మంచి టిప్స్తో మీరు చేసినట్టయితే తప్పకుండా మీకు కూడా చాలా మంచిగా వస్తుంది. సో చూడండి, వేడివేడిగా పొంగుతూ ఆలు అండ్ పకోడీ రెడీ. Thank you అండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోస్ని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching.